విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. జనతా పార్టీ అంటే విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతోనే ఒకరిని కూడా మనం దాంట్లో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే మనము మొన్న ఎలక్షన్స్లో కొంతమందికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ఓట్లు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ ఎవరికి ఎటువంటి డౌట్స్కి దగ్గర అయి ఆ టార్గెట్ ప్రతి ఒక్కరిని కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం ఈ పార్టీలో సభ్యులుగా చేర్పించి రాబోయే రోజులలో మనం వాళ్ళందరినీ కూడా కార్యకర్తలుగా తీర్చిదిద్ది ఈ భారతీయ జనతా పార్టీ రాబోయే ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలలో మనం కూడా గెలవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వారిని కూడా ఉత్తేజపరచు చేయాలంటే వాళ్ళందరినీ కూడా మెంబర్లుగా జాయిన్ చేసి రాబోయే రోజుల్లో వారిని కార్యకర్తలుగా తయారు చేయాల్సిన అవసరం మన మీద ఉంది. భారత్ మాతాకి జై.
ఈసారి మనం 50,000 ఇస్తామనుకున్నాం, కానీ మన ఎమ్మెల్యే షాక్ అయ్యారు. నిజామాబాద్ జిల్లాలో అందరూ 50,000 పైన పైన అని చెప్పలే, కానీ ఫస్ట్ మన అరవై ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇంకా
పార్టీ, భారతీయ జనతా పార్టీ.
ఎంపీ అరవింద్ గారి నాయకత్వం. భారత్ మాతా की, భారత్ మాతా की.
BJP BJP Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, ధన్పాల్ సూర్యనారాయణ గారి నాయకత్వం, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఏదైతే ఇందూర్ నగరంలోని ఈరోజు కంటేశ్వర్ మండలంలో కార్యశాల నిర్వహించడం జరిగింది. ఈ కార్యశాలలో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో ఇచ్చినటువంటి టార్గెట్ని, మెంబర్షిప్ టార్గెట్ని రీచ్ అవ్వడం జరుగుతూ ఉంది. అలాగే భారతీయ జనతా పార్టీ నగరంలో 80,000 సభ్యత్వాన్ని పూర్తి చేసుకొని ఏదైతే తెలంగాణలో నంబర్ 1గా ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యశాలలో అనేక సంస్థాగత విషయాలు, అనేక విషయాల మీద చర్చ జరిగింది. కార్యకర్తలు ఎలా మెంబర్షిప్ చేయాలి, ఆన్లైన్ మెంబర్షిప్ అనే విషయంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఏదైతే రాష్ట్రానికి టార్గెట్ ఇచ్చిందో ఈ ఇందూరు జిల్లాను టాప్ 1గా ఉంచడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేసి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్తలకు మెంబర్షిప్కి సన్నద్ధం చేయడం జరిగిందనే విషయాన్ని మీకు ముందుకు తెలియజేస్తా ఉన్నాను.
आज भारतीय जनता पार्टी कंटेश्वर मंडल द्वारा आयोजित मेंबरशिप ड्राइव के लिए हमारे मुख्य अतिथि एससी मोर्चा जिला अध्यक्ष शिवप्रसाद जी पधारे थे। इस अवसर पर उन्होंने सबसे निवेदन किया कि आने वाले समय में 2 तारीख से लेके 15 तारीख तक जो मेंबरशिप ड्राइव है बीजेपी का, उसको बहुत ही अच्छे तरीके से सफल बनाए और कंटेश्वर मंडल में बहुत ही अच्छे तरीके से भाजपा कार्यकर्ता को जोड़कर बीजेपी का नाम आगे बढ़ाए। क्यों बोले तो आने वाले हमारे जो समय में हमारे निज़ामाबाद में एक एमएलए और एमपी दो जनों का राज है। इन दो जनों के राज से हम पिछले बार बगैर कुछ एमएलए बगैर कुछ एमपी के हम लोग फर्स्ट नंबर 1 स्थायी पे थे और इस बार आने वाले समय में तेलंगाना में फिर बीजेपी नंबर 1 स्थायी पे निज़ामाबाद में रहेंगे, नहीं आशा करता हूँ। मैं सभी भाजपा कार्यकर्ता से निवेदन करता हूँ कि वे आने वाले समय में बीजेपी की मेंबरशिप लेकर अपना नाम आगे बढ़ाएं। जय श्री राम।